Praise the Lord. ఈరోజు వాక్య భాగము ప్రసంగి గ్రంథము పదవ అధ్యాయము నాలుగో వచనం. ఓర్పు గొప్ప ద్రోహకార్యములు జరగకుండా చేయును. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ప్రసంగి గ్రంథం పదో అధ్యాయం నాలుగో వచనం చూస్తే, మనం సహించుకునే విధానం, మనం ఓర్చుకునే విధానం వల్ల, ఓర్చుకోవడం వల్ల ఎన్నో గొప్ప కార్యాలు, గొప్ప ద్రోహ కార్యాలు జరగకుండా మనం ఆపగలుగుతాం అని వాక్యం చెప్తుంది. ప్రభు స్వయంగా మనతో మాట్లాడుతూ ఉన్నారు. మనం చాలాసార్లు ఓర్చుకోవడం, వెయిట్ చేయడం అనేది మనకి చాలా కష్టం. ఓపిక అనేది చాలా తక్కువ. అసహనాన్ని త్వరగా వ్యక్తం చేస్తూ ఉంటాం. ఇంకెప్పుడు, ఎలాగా, ఎందుకు, చాలా ప్రశ్నలు వేసేస్తూ ఉంటాం. బైబిల్లో ఓర్పుకి మాదిరిగా ఒక స్త్రీ ఉంది, ఆమె లేయా. మనం చూస్తే తను తన భర్త ప్రేమను పొందుకోవడానికి భర్త యొక్క ద్వేషాన్ని కంటిన్యూస్గా పొందుకుంటా ఉంది. భర్త ప్రేమను పొందుకోవడం కోసం ఒక్కొక్క బిడ్డను కనడం, ఇప్పుడైనా నా భర్త నన్ను ప్రేమిస్తాడేమో, రెండో బిడ్డను కనడం, ఇప్పుడన్నా దేవుడు ఆ నా భర్త నన్ను ప్రేమిస్తాడేమో. ప్రతిసారి పిల్లల్ని కన్నప్పుడల్లా ఇప్పుడు నేను నా భర్తకి ఇంతమంది కుమారులను కన్నాను కాబట్టి అతని ప్రేమను నేను పొందుకుంటానేమో ప్రతిసారి. కానీ లేయా ఎక్కడా కూడా అసహనాన్ని చూపెట్టలేదు. నన్ను ప్రేమించట్లేదు కాబట్టి నేను ఇంకేదో చేసేద్దాం, ఇంకేదన్నా వేరే ఆప్షన్స్ ఏమీ చూస్ చేసుకోలేదు, ఓర్చుకుంది. లేయా ఓర్చుకోవడం వల్ల ఏంటమ్మా ప్రతిఫలం అనుకుంటా ఉన్నారా? లేయా గర్భంలో నుంచే లేవీలు వచ్చారు. మనం చూస్తున్న అహరోను, యాజకులందరూ లేయా గర్భంలోంచి, తర్వాత యూదా గోత్రం లేయా గర్భంలో నుంచే, ఆ యూదా గోత్రం నుంచే మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి రావడం మనం చూస్తా ఉన్నాం. సో ఓర్చుకోవడం వల్ల దేవుడు లేయాకి చాలా గొప్ప ఘనతనిచ్చాడు, చాలా గొప్ప ఆధిక్యతనిచ్చాడు. మన జీవితంలో నాది నేనే మాట్లాడేసుకుంటా ప్రభా, నా తరపు నేనే అన్ని జరిగించేసుకుంటాను ప్రభా అంటే ప్రభు సైలెంట్ అయిపోతారు, ప్రభు కార్యాలు ఆగిపోతాయి. మనం అలా కాకుండా ఓర్చుకోవడం వల్ల, దేవా నువ్వేది చేస్తావో అది చెయ్యి, నువ్వు కార్యం చేసేంత వరకు నేను ఓపిక కలిగి ఉంటాను ప్రభా. అందుకని యెహోవా కొరకు ఎదురు చూచువారు వారు నూతనమైన బలాన్ని పొందుకుంటారని. సో సహనంతో దేవుని కొరకు కనిపెట్టుకున్నప్పుడు దేవుడు చాలా గొప్ప కార్యాలు చేస్తాడని ప్రార్థనలో అసహనం, కుటుంబ జీవితంలో, వ్యక్తిగత విషయాల్లో చాలా అసహనం, ఓపిక లేని విధానాన్ని మనం వ్యక్తపరుస్తూ ఉంటాం.
విజయవాడలో ఈ ఓర్పుకి ఒక తల్లి ఒక మంచి మాదిరిగా ఉన్నారు. ఆవిడెవరంటే రంగా గారి దగ్గర తన భర్త గారు తుమ్మల గంగాధరరావు గారు రంగా గారి దగ్గర పనిచేసేవారు. సో ఆయన రోజు బాగా తాగొచ్చి తన గొడవలకి వెళ్ళడం వల్ల, ఈయన ఇతరులను కొట్టడం వల్ల, వాళ్ళు కొట్టడం వల్ల రక్తం గారుకుంటా ఇంటికి వచ్చేవాడు. రోజు అలా తాగుతూ వస్తున్నా, డబ్బులన్నీ వేస్ట్ చేస్తున్నా, బాగా రక్తాలు గారిపోతా వస్తున్నా, బాధ్యత అలా ఏమీ లేకుండా ఉన్నా కానీ ఏ రోజు ఎందుకు తాగుతున్నారు, ఎందుకు ఈ టయానికి వస్తున్నారు అలా ఏమీ ప్రశ్నించలేదంట. అలా ఒకరోజు రెండు రోజులు కాదు, కొన్ని సంవత్సరాల పాటు చాలా ఓపికగా ఉండి తన భర్త తాగినప్పుడు మంచి ప్రార్థనా పరురాలు, ఏమీ అనకుండా పక్కన మోకరించి కన్నీరు కార్చి ప్రార్థన చేసేదంట. దాని రిజల్ట్ ఏంటో తెలుసా? తన భర్త గారు తర్వాత చాలా గొప్ప సేవకుడిగా మారారు. వారి తర్వాత వారి పిల్లలు కూడా పరిచర్య చేస్తూ ఉన్నారు. ఓర్పు అనేకమైన ద్రోహకార్యాలు జరగకుండా ఆపుతుంది. అందుకనే చిన్న చిన్న వాటికి షార్ట్ టెంపర్ అయిపోవడం, నన్ను అన్నారు నేను తిరిగి అనేయాలి, నాకు ఇది చేశారు నేను తిరిగి చేసేయాలి, అది అస్సలు క్రైస్తవుల యొక్క లక్షణం కాదు. మనం ఓర్చుకోవాలి. క్రైస్తవులంగా మనం దాన్ని, ప్రభు మనల్ని పిలిచిందే దానికి. ప్రభువే అన్నారు, నేను సాత్వికుడను, దేని మనసు గలవాడును. ఆయన దీర్ఘశాంతం గలవాడు. అదే లక్షణం మనం కూడా కలిగి ఉండాలని ప్రభు కోరుకుంటా ఉన్నారు. సో చిన్న చిన్న వాటికి షార్ట్ టెంపర్ అయిపోయి గొడవలు పడిపోయి దాన్ని పెద్ద ఇష్యూ చేయకుండా ఓర్చుకుందాం. మనం ఎప్పుడైతే వాక్యానికి లోబడి ఓర్చుకుంటామో, సహనాన్ని కలిగి ఉంటామో, మన ప్రభు జోక్యం చేసుకుంటారు. మన ప్రభు మన పక్షాన వ్యాజ్యమాడతారు. సో అందరం ప్రార్థన చేద్దామండి. దేవా, నాకు ఓర్పును దయచే, నాకు ఓర్పును నేర్పించమని. ఒకవేళ మనం ఓర్చుకుంటే అనేక మంది ప్రభువుకు దగ్గర అవుతారు అని అంటే, ఒకవేళ మనం ఓర్చుకుంటే దేవుడు మన పక్షాన గొప్ప కార్యాలు చేస్తానంటే తప్పకుండా మనం ఓపికను నేర్చుకుందాం ప్రభు పాదాల దగ్గర. దేవుడు అలాంటి ఉన్నతమైన భాగ్యాన్ని మనకి దయచేయనుగాక. ప్రభా, ఈరోజు వాక్యం వింటున్న మా ప్రియులందరినీ మీరు దీవించండి. ప్రతి ఒక్కరికి ఓర్పును నేర్పించమని యేసునామంన అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen. God bless you all and have a blessed day.